Chandu garu, I'm listening to you. Chandu garu, I'm listening to you.
అరే ఆయన ఎందుకు చూపిస్తున్నారు భయ్ ఊరికే?
ఇప్పుడు ఆయన అంటున్నారు కదండి మేము బలం ఉన్న చోట ఇచ్చామని చెప్పని.
మీ గొడవేంది?
కేవలం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధి దృష్టిలో పెట్టుకునే ఆ రోజు సీట్లు తగ్గించుకున్నారు. ఎందుకంటే ఇచ్చిన సీట్లలో బీజేపీతో కూడా కూటమిగా వెళ్తే, కేంద్రంలో ఎన్డీఏని కూడా కలుపుకొని వెళ్తే కేంద్రంతో మనకు అనేక రకమైన నిధులు రావాల్సిన అవసరం ఉంది.
ఓకే, అవును
కాబట్టి మా సీట్లు తగ్గించుకొని అది వాళ్ళకి ఇచ్చాం.
అవును అవును,
అప్పటికే మాకు ఇచ్చిన సీట్లలో వాళ్ళకి ఎక్కువ సీట్లు ఉన్నాయి కదని చెప్పి ఆ సీట్లో మన పవన్ కళ్యాణ్ గారు అడగల. రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఆయన తగ్గారు.
లేదు, అవి కాకుండా ఇంకో 4 సీట్లు కూడా ఇచ్చారు పెద్ద మనసుతోటి. మన
అవునవును.
ఏమండి
డిప్యూటీ స్పీకర్, మాజీ డిప్యూటీ స్పీకర్కి అందరికీ ఇచ్చాడు ఆయన.
కాదండి, బుద్ధ ప్రసాద్ని అందరిని దోశారు కదా
కాదండి,
బుద్ధ ప్రసాద్ గారికి,
బీజేపీ
ఇప్పుడు మీరు అన్నారు
వినండి,
జనసేనలో ఈ తెలివితేటలతోటి.
కదా బలంగా ఉన్న చోటని, కానీ
అరిమిల్లి కృష్ణారావు గారికి అందరికి ఇచ్చాడు. ఇద్దరు ముగ్గురికి ఆయన పెద్ద మనసుతోటి ఇచ్చాడు. మేము అదే చెప్తున్నాం, వేరే ఏం లేదు.
అదే జనసేనలో ఇచ్చాడు అప్పటికప్పుడు.
వినండి, మరి అది పెద్ద మనసు ఇచ్చారంటే అది రాష్ట్ర భవిష్యత్తు కోసమే, ఆయన స్వార్థానికి కాదు కదా.
చెప్పండి.
మరి ఈ రోజు మీరు అంటున్నారు మహాసేన రాజేష్ గారు ఏదో పదవి ఆశించి ఏదో దృష్టిలో పడదామని చెప్పని, ఆయన పని చేసి ప్రజలకు సేవ చేసో లేకపోతే ప్రజలకు ఉపయోగపడే పని చేసి దృష్టిలో పడితే పదవులు వస్తాయి.
అదే చెప్తున్నాం మేము కూడా, రాష్ట్ర భవిష్యత్తు కోసమే మనం పని చేద్దామని. అవును,
అంతేగాని ఇలాగా లేనిపోయిన పదవులు సృష్టించి ఆయనకి ఇది కావాలి ఈయనకి ఇది కావాలంటే పదవులు రావు కదండి. ఈ రోజు గతంలో కూడా మహాసేన వినండి
అదేనయ్యా, నువ్వెందుకు కంగారు పడతావు? వాడు అడిగితే కదా, నువ్వు ఆయన కంగారు పడతావు ఎందుకు? వాళ్ళు ఎవరే పుల్లలు పెట్టాలనుకునే వాళ్ళే నువ్వు వాడు క్యాచ్ చేసినట్టు అవుతుంది.
వినండి చౌదరి గారు, ఏమండి చౌదరి గారు మీరు వినండి వినండి వినండి, మీరు ఫస్ట్
చందు గారు, మీ పార్టీ
మేము
వినండి ఒకసారి.
అర్థం చేసుకోవాల్సిన ఉంది ఇక్కడ.
చెప్పలేదు కదా, ఇప్పుడు మీరు ఆ మాట మీద అడిగితే నేను చెప్పలేదు కదా, నేను మా వాడిని దూరం చేసిన.
ఎలక్షన్ టైంలో ఈయన సీటు వదులుకున్నప్పుడు 21 సీట్లలో పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో గెలవరు అన్నప్పుడు మరి మీరు ఏం చేశారు? మీరు అప్పుడు ఏం చేశారండి?
అవన్నీ ఉంటాయి పోయి, అవన్నీ కాదు, 2 డిస్ప్యూట్ కాదు, 4 ఉన్నా పోయినసారి 4 ఇచ్చాడు.
అదే మహాసేన రాజేష్ టీడీపీలో అధికార ప్రతినిధిగా ఉంటూ జనసేన పార్టీ 21 సీట్లో ఎక్కడా కూడా ఒకటి కూడా గెలవదు అన్నప్పుడు మీరు ఏమయ్యారండి?
ఎవరు గౌరవం ఉంది? ఉండొచ్చు భయ్, ఉండొచ్చు, అవునయ్యా ఉండొచ్చు, అదేం లేదు.
మీ పార్టీ ఏమైంది? అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలా మీరు? ఆ రోజు ఏమయ్యారు మీరు అందరూ? మరి తీసుకోవాలి కదా. ఆ రోజు షోకాజ్ నోటీస్ పంపించి
యాక్షన్ ఎందుకయ్యా? ఇప్పుడు నువ్వు మాట్లాడవు, నువ్వు సీఎం అన్నావు, నీ మీద యాక్షన్ తీసుకోమని చెప్పమంటారా? పలవలగా అది కాదు.
ఇప్పుడు సీఎం అన్నా అంటే గతంలో కూడా ఏం చేశారన్నా?
నువ్వు పెద్ద మనసుతోటి అన్నావు, నువ్వు అవ్వాలని కోరుకోవడం తప్పులేదు.
ఇప్పుడు ఏమండి ఇంతరా మేము ఇప్పుడు కూడా ఏమంటలా, ఆయన కష్టపడ్డాడు, ఆయనకు ఉప ముఖ్యమంత్రి ఇవ్వండి, మాకు ఇప్పుడు మేము మా నాయకుడు కష్టపడుతున్నాడు కాబట్టి మాకు సీఎం అవ్వండి అడుగుతున్నాం.
అరే అవ్వాలని కోరుకోవడంలో తప్పులేదు భయ్, ఆర్గ్యుమెంట్ ఎందుకు చేస్తున్నావు? అందరు కష్టపడ్డారు, ఆయన కూడా ఎన్ని కేసులు వేశారు, రాజేష్ మీద కేసులు వేశారు, ఎన్ని కేసులు ఉన్నాయో ఆయన కూడా కష్టపడ్డాడు.
ఏమంటే కేసులు వేసింది మా పార్టీ వేసిందా? కష్టపడ్డారండి కాదంట్లా.
అవునబ్బా, మీ పార్టీ కాదు, చెప్తున్నాం.
ఇప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే సీట్ వదులుకున్నప్పుడు అది ఆయన తప్పిదం కదా, మాది కాదు కదా.
అందు గురించే కొంచెం పెద్ద మనసుతోటి మనం పిలిచి సర్ది చెప్పాం.
మరి మా పార్టీ కోసం ప్రెస్ మీట్ పెట్టి 21 సీట్లో ఒక సీట్ కూడా గెలవని చెప్పడానికి ఆయన ఎవరు?
ఇప్పుడు అక్కడ కూడా అదే డిబేటు అబ్బా, ఇప్పుడు అది కూడా ఆయనకి పిలిచి చెప్పాము, మాట్లాడాము.
ఈరోజు ఛాలెంజింగ్ గా గెలిచాం. దేశంలోనే 100% స్ట్రైక్ రేట్ తెచ్చుకున్న పార్టీ అండి మాది.
ఇప్పుడు ప్రతిరోజు అదే మాట్లాడితే నువ్వు పార్టీ
చందు గారు,
21కి 21 గెలిచాం
నిర్ణయం అనుకోవచ్చు,
ఈ తెలుగుదేశం పార్టీకి
మేము.
కంగారు అడగొద్దు.
ఏం లేదండి.
హలో
నాకు తెలిసి
అదిగో మళ్ళీ వచ్చావా,
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి
కేసు
దూరావా,
కావాలా, వాళ్ళ
ఒక మాట మా పీసీఆర్ని ఒక
అవినాష్ గారు,
కొడుకు ముఖ్యమంత్రి కావాలా 2020కి,
రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఒకసారి ప్యానల్ మొత్తాన్ని ఒకసారి మ్యూట్ చేసి నన్ను ఒకసారి లైవ్ వేస్తే
నువ్వు దూరావా? ఎక్కడ నుప్పు ఆరిపోయింది అనుకుని మధ్యలో
2047 అంటే దేవాంశ్
నేను ఒక మాట
దూరుతా ఉన్నాడు వీడు.
ముఖ్యమంత్రి కావాలా?
చెప్తా ఉన్నా, ప్యానలిస్టులందరికీ ఒక మాట చెప్తా ఉన్నా.
మీ విధానం ఇదే కదా, మరొకరు
అవినాష్ గారు
అరే
ఒకవేళ
ముఖ్యమంత్రి కాకూడదు.
మళ్ళీ ఎందుకు చూపిస్తున్నావు భయ్?
కేసులు పెట్టించుకున్న రాజకీయ నాయకులందరూ మంచోళ్ళు, లేదంటే కేసులు పెట్టించుకున్నటువంటి నాయకులందరూ కష్టపడ్డ వాళ్ళు అయ్యి ఉంటే, లోకేష్ గారి మీద కేసులు కాబట్టి ఆయన కష్టపడ్డారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి
నువ్వు చెప్పలేదలే.
ఆయన మీద కూడా ఉండు 20.
కేసులకి ఆయన జైలు జీవితాన్ని అనుభవించినందుకు శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా ఉండాలి, లేదా ప్రైమ్ మినిస్టర్ అయినా అని ఆశ్చర్యం లేదు, లేదా
అంతే కదండి.
నువ్వు
ఇప్పుడు
లాలూ ప్రసాద్
ఎవరబ్బా?
స్వతంత్ర పోరాటం చేసి మళ్ళీ కేసులు
యాదవ్నో లేదా మమతా బెనర్జీనో పీఎంని చేయాలి
శాశ్వతం కాదు,
కాదు కదండి అయ్యి.
భారతదేశానికి.
దొంగతనం చేసి చీఫ్ మినిస్టర్ అయ్యారా లేకపోతే ఏమిపోయారు?
దేశం కోసం పాటుపడి వస్తే కేసులు కాదు కదా, దేశం కోసం పనిచేసిన వచ్చిన కేసులు కాదు కదండి.
ఇప్పుడు చూడు లైఫ్ టైం పడుతుంది. నువ్వు చూడు ఇంకొక 6 నెలలు చూడు,
కొన్ని
రైట్, ప్యానలిస్టులు
6
కేసులు నిజాయితీగా
కాదు కానీ
నెలలు చూడు, లైఫ్ టైం పడుతుంది
ఉండొచ్చు, కొన్ని కేసులు.
రామ్మోహన్ రావు గారు,
జగన్మోహన్ రెడ్డికి. నువ్వు బయట ఉంటే కదా,
రామ్మోహన్ రావు గారు,
చెప్పండి.
నువ్వు బయట ఉంటే కదా
రామ్మోహన్ రావు గారు,
చెప్పండి.
జగన్మోహన్ రెడ్డికి లైఫ్ టైం పడుతుంది
నాకు తెలిసి మీరు చాలా ఇంట్రెస్టింగ్ స్టేట్మెంట్స్ వింటా ఉన్నారు.
రైట్.
నాకైతే I did not expect this kind of response from the my panel today, but.
100%. ఇప్పుడు ఆయన ఆస్తులే రేపు అప్పులు తీర్చబోతున్నాం. ఇవాళ అమిత్ షా గారు.